ఒరే లఫుట్ దాసరి విజ్ఞాన్, నీకు పవన్ కళ్యాణ్ గురించి ఏమని తెలుసురా? నీకు ఏం బొచ్చు తెలుసునా? ఎందుకురా ఈ మధ్య ఛానల్ లేకొచ్చి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు కదరా పవన్ కళ్యాణ్ గురించి. యాక్టింగ్ రాదు, అది రాదు, ఇది రాదు, నీకేం పెద్ద బొచ్చుగా వచ్చునా? ఏమొస్తుందిరా నీకే? పెద్దగా వచ్చి ఛానల్ ముందరకు వచ్చి పవన్ కళ్యాణ్ గురించి విమర్శించుకుంటూ అలాంటోడు ఇలాంటోడు అని కథలు దింగుతున్నావు. నీకు అసలు పవన్ కళ్యాణ్ను, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ను విమర్శించే అంత శక్తి నీకు లేదు, ఆ జ్ఞానము లేదు, ఆ ఇంకిత జ్ఞానము అసలు లేదు నీకు. నీకెందుకురా మా గురించి, పవన్ కళ్యాణ్ గురించి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గురించి, పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తు గురించి నీకెందుకురా నీ అబ్బా సుల్లిగా నువ్వు ఏం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు? లఫుట్ నా కొడక, జాస్తి మాట్లాడినావంటే చెప్పుతో కొడతాను రే కొడక బిడ్డ. ఎవడనరా నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నావు? నీ అబ్బా నోరుందని పారేసుకుండేది కాదు పెద్ద సంగతి. సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు, లేదంటే గుద్దా మూసుకొని బయటికి దెంగేసేయి. నీ అబ్బా ఏంది భయ్ ఎక్స్ట్రాలు దెంగుతున్నావు? ప్రతి ఛానల్లోనే అక్కడ అక్కడ కూర్చొని రాజకీయ భవిష్యత్తు, పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తు గురించే మాట్లాడేకి నీకు ఎవడిచ్చాడు హక్కు? లఫూట్ నా కొడక.